Welcome to SK8 News.
బాచుపల్లిలోని ఓ అపార్ట్మెంట్లో భారీ కొండచిలువ ఒకటి ప్రత్యక్షం కావడంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఏకంగా రెండో అంతస్తులోని గదిలోకి కొండచిలువ దూరడం ఆ అపార్ట్మెంట్ వాసులను వణికించింది. వెంటనే పోలీసులకు, స్నేక్ సొసైటీ సభ్యులకు ఫోన్ చేసి సమాచారం అందించగా వారు వచ్చి కొండచిలువను జాగ్రత్తగా పట్టి తీసుకెళ్లారు. దానిని అటవీ ప్రాంతంలో వదిలేసినట్లు తర్వాత వెల్లడించారు. అపార్ట్మెంట్ వాసులు తెలిపిన వివరాల ప్రకారం బాచుపల్లిలోని రెడ్డీస్ ల్యాబ్ సమీపంలోని ఓ అపార్ట్మెంట్లో భారీ కొండచిలువ కనిపించింది. రెండో అంతస్తులోని గదిలోకి దూరిన ఈ కొండచిలువను చూసి భయాందోళనలకు గురైన అపార్ట్మెంట్ వాసులు పోలీసులకు సమాచారం అందించారు. స్నేక్ సొసైటీ సభ్యులకు ఫోన్ చేయడంతో వారు వెంటనే అక్కడికి చేరుకున్నారు. ఆ భారీ కొండచిలువను జాగ్రత్తగా పట్టుకున్నారు. అయితే ఆ కొండచిలువ అపార్ట్మెంట్ రెండో అంతస్తు వరకు ఎలా చేరిందనేది అంతుపట్టడం లేదని పోలీసులు, స్నేక్ సొసైటీ సభ్యులు చెబుతున్నారు. దీనిపై విచారణ జరుపుతామని పోలీసులు వివరించారు.
పక్కన
నువ్వు ఇంట్లో చెప్పు.
తలుపేంటి, తలుపేంటి.
నువ్వు వద్దు.
మేడం, ఆగండి మేడం, ఎందుకు ఫోన్ చేస్తున్నారు మీరు? లేదు, అవసరం లేదు.
మ్యాన్ బాగుంటుంది సౌండ్ అంటే.
మీరు వెనక్కి పిల్లలతో.
నువ్వు రోజు ఇస్తావు కాబట్టి నీకేం.
అవును. ఈ తలుపు తీసుకొని ఉంటుంది రెడీగా. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. అది ఒకటి బత్తదారు, అదే బత్తల నువ్వు. ఆగండి సార్, ఆగండి.
అమ్మా.
బత్తలు పెట్టు. ఆగండి సార్, మీరు ఆగండి. మీరు ఆగండి, ఆగండి. మళ్ళీ మిస్ కావద్దు. అది ఎవరి భర్త? అది పిల్ల ఏం కాదు ఇది.
పెట్టేసినావా?
ఇప్పుడు ఎలా చేస్తాడు?
తలకాయ పట్టరా. ఆగండి సార్, 2 నిమిషాలు ఆగుతారా మీరు? ఆయన క్యాచర్ ఆయన.
ఏం చేస్తున్నారు? ఏం చేస్తారు?
ఇటు పెట్టుకోవాలి వాళ్ళు అట్టెడతారు.
కొంచెం ఆగండి.
పట్టిందా? పట్టినట్టుంది.
అంటుంది అదేంటి?
ఆయన స్టిక్ అడ్డం పెట్టింది.
స్నేకా? అమ్మో, అదేంటి అలా వచ్చింది? ఏదో స్నేక్.
అనిల్ భాయ్ ఎక్కడ ఉన్నారు?
నాకైతే తెలియదు.
దీన్ని.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.